అందరికీ నమస్తే అండి. నా వీడియోలు బాగానే చూస్తున్నారు, అయితే ఎక్కువ మంది చూసి వదిలేస్తున్నారు. కాస్త సబ్స్క్రైబ్ కూడా చేయండి. వ్యక్తిగత పనుల మీద ఈ ఊరు వచ్చాను. అనుకోకుండా ఈ గ్రామంలో కొన్ని అందమైన దృశ్యాలు కనిపించడంతో ఈ వీడియో షూట్ చేశానండి. ఆ అందమైన దృశ్యాలు ఏమిటో మీరు చూస్తే మీకే అర్థమవుద్ది. ఒకవైపున గోదావరి జలాలతో నిండుగా ప్రవహించే పంట కాలువ, కాలువ గట్టునే గోదావరి నీటి దాట కాటన్ దొర విగ్రహం, ఆయన చెంతనే ఓ రైతు కుటుంబం విగ్రహాలు, ఆ పక్కనే ఓ శివాలయం, రెండు మూడు చోట్ల పంట కాలువపై ఆకర్షించే వంతెనలు, ఊరు చుట్టూ పచ్చని తోటలు, ఇటీవలే కోతలు కోసిన వరి భూములు. ఇక ఈ ఊర్లోంచి వెళ్ళే రహదారికి రెండు వైపులా పచ్చని చెట్లు, అన్నీ కలిస్తే ఆ ఊరు పేరే రాచర్ల. ఈ పల్లెటూరు పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలంలో ఉందండి. పెంటపాడు నుంచి అలంపురం వెళ్ళే రోడ్లో ఈ గ్రామం ఉంది. ఈ గ్రామాన్ని ఇప్పుడు ఒకసారి చూడండి. కాటన్ దొర విగ్రహాలు చాలా చోట్ల అందరూ చూసే ఉంటారు, కానీ ఈ గ్రామంలో విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. చూసారు, రైతు కుటుంబం ఒకటి ఆ విగ్రహం దగ్గర ఏర్పాటు చేశారు. ఆ రైతు విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. ఒక చిన్న కుటుంబం అంటే కాటన్ దొర వల్ల గోదావరి బ్యారేజీ నిర్మాణం, దాని ద్వారా వచ్చే కాలువలు, అందులో ప్రవహించే నీటితో భూములు సస్యశ్యామలమైనప్పుడు పంట దిగుబడులతో రైతు కుటుంబం ఆనందంగా ఉందని నిరూపించడానికి రైతులు పక్కనే గోమాత విగ్రహాలను ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. ఈ కాలువ గట్టునే ఆంజనేయ స్వామి, వినాయకుడు ఆలయాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక రావి చెట్టు, దాని గట్టునే చిన్న చిన్న విగ్రహాలు, చక్కటి రేవు. ఈ వాతావరణం చాలా తక్కువ ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంది. ఈ ఎడమ వైపున రామలింగేశ్వర స్వామి శివాలయం ఉంది చూడండి. ఈ ఆలయం చాలా రంగులతో కళకళలాడుతుంది.
ఈ ఆలయం ప్రహరీ మీద శివపురాణానికి సంబంధించిన కొన్ని చిత్రాలు వేశారు. ఈ పక్కనే ఒక పుట్ట ఉంది చూడండి. చాలా సహజంగా ఈ పుట్ట కనిపిస్తుంది కదా. మొన్న పూర్తయిన షష్ఠి కాబోలు చక్కగా మహిళలు చేసిన పూజలతో పసుపు కుంకుమ రంగులు ఈ పుట్టకు అంటుకున్నాయి. లొకేషన్ చూడండి, చక్కటి పల్లెటూరి వాతావరణం కనిపిస్తుంది కదా. ఈ చిన్న గుడి పక్కనే ఈ కాలువలోకి వెళ్ళటానికి ఒక రేవు నిర్మించారు. చూడండి ఎంత బాగుందో. గ్రామాల్లో చక్కటి రేవులు ఉంటాయి. ఆ రేవు పక్కనే చెట్టు, చెట్టు పక్కన ఒక చిన్న గుడి. అంటే చక్కగా రచ్చబండకు చాలా అనుకూలమైన వాతావరణం గ్రామాల్లో కనిపిస్తుంది. చూడండి కాలువ ఎంత నిండుగా ప్రవహిస్తుందో. పక్కనే కొబ్బరి చెట్లు, ఈ పక్కనే రావి చెట్టు. ఇది వినాయకుడి గుడి అండి. చాలా చిన్న విగ్రహమైన గ్రామాల్లో ఘనంగానే నిర్వహిస్తూ ఉంటారు ఏ పూజలైనా. ఈ పక్కనే చూడండి, రావి చెట్టు పక్కనే నాగేంద్ర స్వామి విగ్రహాలు. గ్రామాల్లో ఇటువంటి సాంప్రదాయం ఎప్పటికీ భారతీయ సంస్కృతికి అద్దం పడుతూ ఉంటుందండి. ఇది మన సనాతన సంస్కృతిగా చెబుతారు. చూడండి కాలువ గట్టు ఎంత ప్రశాంతంగా ఉందో. చక్కటి వాతావరణం, జనం ఎవరు లేకపోయినా ప్రశాంతమైన వాతావరణం. దూరంగా చూడండి, కాటన్ దొర కాలంలో కట్టిన వంతెనగానే చెబుతున్నారు దీన్ని. ఒక చిన్నపాటి లాకులు, ఇక్కడ డైవర్షన్ ఛానల్ ఉందన్నమాట. ఇది ఆంజనేయ స్వామి వారి గుడి అండి. చిన్న గుడి, కాలువగట్టున ఎంత బాగుందో చూశారు కదా.
ఇది శివాలయం. గోడ మీద చూసారా చిత్రాలు? శివుడికి సంబంధించిన, ఆయన మహత్తుకు సంబంధించిన చిత్రాలను చక్కగా వేయించారు. ఈ ఆలయంలోకి వెళ్ళడానికి అవకాశం లేకుండా పోయింది. ఆలయ ప్రధాన ద్వారానికి తాళం వేసి ఉందండి. ఈ పంట కాలువ వాతావరణం ఎలాగుందో చూడండి. చక్కగా చెట్టు, అందులో గోదావరి నీరు, పక్కనే కొబ్బరి చెట్లు. గ్రామాల్లో ఇట్లాంటి అందాలు ఇంకా సజీవంగానే ఉన్నాయండి. ఈ పంట కాలువ దిగువ ప్రాంతం ఇలా ఉందండి. కుడివైపున వరి కోతలు పూర్తయ్యాయి. చూడండి చక్కటి వాతావరణం. ఈ గ్రామంలోకి వెళ్ళటానికి అంటే ఇది పడమర వైపు రహదారి ఈ గ్రామానికి. రాచర్ల గ్రామంలోకి కొంత దూరం వెళ్ళి అక్కడ వాతావరణం ఎలా ఉందో చూడటానికి వెళుతున్నాను. ఇక్కడ ఎడమవైపున ఒక స్కూలు ఉందండి. స్కూలు ఆవరణలో జాతీయ నాయకుల విగ్రహాలను ఏర్పాటు చేశారు. పిల్లల్లో కొంతైనా స్ఫూర్తి కలిగించడానికి ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేసి మన చరిత్రను కూడా, చరిత్రలో గొప్పతనాన్ని, చరిత్రలో గొప్ప నాయకులను వివరించాలి. ఇది తల్లిదండ్రుల బాధ్యత అండి.
కాటన్ దొర విగ్రహం సెంటర్ నుంచి పెంటపాడు గ్రామం వైపు ఈ రహదారిలో ప్రయాణం చేస్తే వాతావరణం ఎలా ఉందో చూడండి. ఈ రహదారికి ఎడమవైపున పంట కాలువ ఉండటం వల్ల ఈ గ్రామంలో పలు చోట్ల చక్కగా రేవులు కట్టారు. ఒకవైపు చెట్లు చూడండి ఎంత బాగుందో వాతావరణం. ఎడమ వైపున ఊరు. ఇది పెద్ద మేజర్ పంచాయతీ కాకపోయినా పెద్ద పంచాయతీయే. చూడండి ఎంత బాగుందో వాతావరణం. రెండు వైపులా చెట్లు ఉండటం వల్ల ఈ రహదారిలో ప్రయాణం సాఫీగా సాగుతుందండి. చూసారా, కాలువగట్టునే మర్రి చెట్లు, దాని పక్కనే రెండు చోట్ల గుళ్ళు. ఈ గుడి పక్కనే నీలాటి రేవు అంటారు గ్రామాల్లో. ఈ రేవులు చూడండి, భలే ఉంది కదండి వాతావరణం. ఎదరెక్కడైనా ఒక మంచి లొకేషన్ కనిపిస్తే ఆగాలి. ఇక్కడ కాలువ వైపున చక్కటి లొకేషను, ఒక వంతెన కనిపించింది చూడండి. ఆ వంతెన నుంచి ఆవలి పక్కకు వెళ్ళాలని రెండు అడుగులు వేస్తున్నాను. వంతెన బాగుందండి. వంతెనపై కూడా రెండు వైపులా చెట్లు ఆవరించాయి. చిన్న వంతెన చాలా బాగుంది. వంతెనపై నుంచి కాలువ లొకేషన్ ఎలా ఉందండి అందంగాను. ఈ కాలువ గట్టున పచ్చిక బయలు ఎంత బాగుందో చూడండి. చక్కటి వాతావరణం. ఈ కాలువ గట్టున ఇక్కడ అరటి చెట్టు వేశారు. ఈ చెట్టుకు గెల కూడా కాసింది చూడండి. ప్రకృతిలో ఏ చెట్టు చూసినా అందంగానే కనిపిస్తుంది. చూసే కళ్ళు ప్రకృతి కోణంలో చూస్తే ప్రతిదీ ప్రతి దృశ్యం కూడా అందంగా కనిపిస్తుందండి.
ఈ కాలువ గట్టునే ఒక పశువుల శాల ఉంది. ఈ శాల పక్కనే వరి భూములు, తాడి చెట్లు. ఈ లొకేషన్ ఒక్కసారి చూడండి. అయితే ఇది డెల్టా ప్రాంతంలో మాదిరిగా కాకుండా మెట్ట కావడం వల్ల దృశ్యాలు పచ్చగా ఉన్నప్పుడు చాలా బాగా కనిపిస్తాయి. ఇప్పుడు కోతలు కోయటం వల్ల కొంత వాతావరణంలో ఏదో లోటు కనిపిస్తుంది. అదే పచ్చదనం అండి, ఆ లోటు. ఈ కాలువ గట్టున రాచర్లకు చెందిన రామకృష్ణ అనే రైతు ఏం మాట్లాడుతున్నాడో వినండి.
మా ఊరు అంతా ఊరేనండి, రెండోది ఏమి ఎక్కువ.
ఒరే ఎక్కువ
ఇప్పుడు చిన్న పెద్ద తారతమ్యం ఏమి ఉండదండి అందరికీ. వాళ్ళు మాకు ఆపదంటే వస్తూ ఉంటారు, మేము ఏదో వాళ్ళకి అనుకూలంగా మంచితనానికి మంచితనంగా అలా పోతూ ఉంటాం అంతే అండి. ఇంకేం సమస్య ఏం లేదు. ఏమైనా గొడవలు ఉంటే ఎక్కువ శాతం ఊళ్ళోనే తీర్చుకుందామని చూస్తాం. ఏదో సాధారణంగా ఎన్నోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు స్టేషన్కి వెళ్తారు అంతే. ఏ గొడవలు ఉండవండి అసలు.
అదొకటే మెయిన్ అండి,
మెయిన్ ఇంక గొడవలు లేకపోతే ఇంక సమస్యలు ఏముంటాయండి?
ఇంకేముండాలండి.
అది మెయిన్. అది గొడవలు లేకపోతే సమస్యలు ఉండవు. ఇంక చెప్తాను కదండి, చిన్నోళ్ళు కాకపోతే కొద్ది పెద్దోళ్ళు రాజకీయాలు రాజకీయాలు అండి. ఇప్పుడు వాళ్ళ పక్కన తిరగకపోయినా ఈ పక్కన తిరగకపోయినా మనం ఆపదంటే పాపం ఏదో మాట సాయమో లేకపోతే డబ్బు సాయం ఖచ్చితంగా చేస్తారు. అందులో ఒక ఏం ఇబ్బంది ఏం లేదు మా ఊరికి. అది.
ఈ రహదారి నుంచి తూర్పు వైపు వెళితే ఏదో పచ్చని తోటలు, చెట్లు చాలా బాగున్నాయి. అలా నాలుగు అడుగులు వేసినప్పుడు లొకేషన్ చాలా పచ్చగా ఉందండి. మీరు కూడా ఓసారి చూడండి. ఇక్కడ సీన్ బాగుంది కదండి. గ్రామాల్లో కూడా కాలువ గట్టున రైతులు కూర్చోవడానికి ఇలా సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేయడం చాలా బాగుందండి. ఇక్కడ ఒక పట్టిల వంతెన ఉంది. గ్రామాల్లో ఇవి చాలా చోట్ల కనిపిస్తాయి. వీటి మీద ప్రయాణం చేయటం ఓ సాహసం. అయినా నాకు అలవాటే కాబట్టి సగం వరకు వెళ్ళాను. ఇక్కడి నుంచి లొకేషన్ చూడండి ఎంత బాగుందో. దూరంగా తాడి చెట్లు, కోసిన వరి చేను, ఈ పక్కనే తాటి చెట్లు, నీటిలో ప్రతిబింబం ఎంత బాగుందండి.
చూశారు కదండి, రాచర్ల గ్రామం అంటే ఇది మెట్ట ప్రాంత గ్రామంగా చెప్పొచ్చు. ఈ గ్రామంలో ఉన్న ప్రకృతి, కాటన్ విగ్రహం, శివాలయం వంటి అందాలను చూశారు కదండి. మెట్ట ప్రాంతంలో ఎక్కువగా పైరు పచ్చని వాణిజ్య పంటలు వేస్తారు. అయితే ఇది తాడేపల్లిగూడెం దగ్గరే ఉండటం వల్ల ఈ ప్రాంతం నుంచే డెల్టా ఎండ్ అవుతుంది. అయితే భూమి మాత్రం మెట్ట ప్రాంతంగానే గుర్తిస్తారు. ఈ లొకేషన్లో మీకు నచ్చాయని భావిస్తున్నానండి. నమస్తే, మరో వీడియోతో కలుద్దామండి. Thank you.